జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విన్నావా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నీరీక్షణ కలిగి ఉన్నావా? హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎగ్జామ్స్లో దేవుడు తోడై ఉండాలని ప్రార్థించండి. ఎంతోమంది మరి ఎగ్జామ్స్ రాసిన వారు రిజల్ట్స్ కొరకు చూస్తున్నారు. ఐఏఎస్ ఎగ్జామ్స్ అది రాసిన వారు వాళ్ళ రిజల్ట్స్ వారు సంతోషంగా రావాలని ప్రార్థించండి. ప్రతి యవన బిడ్డల కొరకు ప్రార్థించండి. సో ఎంతోమంది యవన బిడ్డలు ఆన్లైన్ గేమ్స్ అని ఒక ఒక వీడియో నేను చూశానండి. తల్లి ఫోన్ ఇవ్వలేదని ఫోన్ తీసుకుందని ఫోన్ మాట్లాడుతుంటే బ్యాట్ తెచ్చి కొట్టేశాడు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి పిల్లల్లో. కానీ తల్లిదండ్రులు ఎలా పెంచాలో పిల్లలకి తగిన జ్ఞానం తల్లిదండ్రులకి ఇవ్వాలని ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం రోమీయుల పత్రిక పదిహేడో అధ్యాయం పదమూడో కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని విస్తారముగా నిరీక్షణ కలుగును వారి నిరీక్షణకర్త అయిన దేవుడును విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతో సమాధానంతో దేవుడు మిమ్మల్ని దీవింపక గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నేను కొంచెం తరబడతా చదివానండి, మీరు కూడా ఒకసారి మళ్ళీ చదవండి. రోమీయుల పత్రిక పదిహేనో అధ్యాయం పదమూడో వచనం. ఇక్కడ కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుని విస్తారంగా నిరీక్షణ కలిగి ఉండాలని చెప్తున్నారు. అంటే మన పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలని చెప్తున్నారు. మనం శక్తిని పొందుకున్నామండి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటే మనం ఆయన నందు నిరీక్షణ కలిగి ఉంటామండి. హల్లెలూయా. విశ్వాసం కర్త అయిన దేవుడు మరి ఆయన విశ్వాసం ద్వారా సమస్తమును ఆనందంతో ఆయన మనల్ని నింపుతారని ఇక్కడ చెప్తున్నారు. మనల్ని సంతోషంగా నింపాలంటే మరి ఆయన్ని మనం స్తుతిస్తూ ఉండాలి. మనం అనుకుంటాం ఈ జాబ్ నాకు వచ్చేయాలి, ఈ వివాహం నాకు జరుగుతుంది ఆ అబ్బాయితోనే లేదా ఆ అమ్మాయితోనే, ఈ గృహం మనం కట్టుకోవాలి, లేదా ఇది మన సొంతం చేసుకోవాలి. అవి ఫెయిల్డ్ అయినప్పుడు దుఃఖంలో ఉంటాం. అసలు ఆ దేవుడికి ఇష్టమో లేదో అడిగి చూసామా ఎప్పుడైనా? మన కలలు సాధించుకోవాలి, మన కుటుంబం అభివృద్ధి పడాలి, మనకు అంచెంచెలుగా మనం దీవించబడాలి. ఎప్పుడు చూడు ఏ జాసల్లో ఉంటున్నాం. అసలు ప్రభుకి ఇష్టమేనా? మా పట్ల ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడైనా? మా పట్ల ఆయన ఉద్దేశం ఏంటి? అసలు ఈ మేము పొందుకుంటే మాకు మేలా కీడా అని ఎప్పుడైనా మోకరించి నీకు నీవు ప్రార్థించావా? నువ్వు ఒకవేళ దేవుడిని అడిగి ఈ పొందుకోవాలని అనుకుంటే తప్పలేదు. భౌతికంగా మనకు కావాలి, ఆత్మీయ జీవితం మనకి స్థిరపడాలి, భౌతికంగా ఈ లోకంలో ఉన్నందుకు మనకు కావాలి. కానీ వీటిని పొందుకోవాలని సమయం ఖర్చు పెట్టకూడదు. ఏ ఏ టయానికి ఏది అవసరమో ఆయన సమకూరుస్తాడు, మనకిస్తాడు. కానీ ఇదే మనకి ప్రయాసపడకూడదు. ఎక్కువ నిరీక్షణ కలిగి ఉండాలి. ఏ విషయంలో, దేని విషయంలో నిరీక్షణ? జాబ్ కోసమా, గర్భఫలాల కోసమా? వీటి వీటి విషయంలో నువ్వు ఉండు, తప్పలేదు. అది నీకు భౌతిక అవసరం కాబట్టి దేవుడిస్తాడు. నిరీక్షణ కలిగి ఉండు. కానీ అదే నిరీక్షణ ఎక్కువ ప్రభుతో కలిగి ఉండు. నా ప్రభు ప్రభుని స్తుతించుకోవాలి, ప్రభు దగ్గర నేను స్తుతించుకొని పొందుకోవాలి. ఎక్కువ చూడండి, యోసేపుని తీసుకోండి. యోసేపుకు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనం పోయి ఎలా నెరవేరుతుందా అని పరితపించలేదండి. ఆ దేవుడు ఇచ్చాడు, దేవుడు చూసుకుంటాడు అన్న భావంలోనే ఉండిపోయాడు. తన పని తను చేసుకున్నాడు, అంతే తప్ప చింతించలేదు. భౌతిక విషయాలు దేని విషయాల్లో కూడా తన సమయం వృధా చేసుకోలేదు. మీరు చదవండి. కానీ మనము దేని విషయంలో నిరీక్షణ కలిగి ఉంటున్నాం, దేని విషయంలో ఎక్కువ చింతిస్తూ ఉంటున్నాం, ఇక్కడ మనం పరీక్షించుకోవాల్సింది ఉందండి. మనం నిరీక్షణతో పొంగు మనం పారలవ్వాలని అపోస్తలుడైన పౌలు గారు ప్రార్థించారండి. మనం నిరీక్షణతో పొంగు పారలవ్వాలండి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఆ నిరీక్షణలో పొంగాలి మనం. కానీ ఏ విషయంలో అంటే ఎప్పుడైతే ఇలాంటి నిరీక్షణ కలిగి పొంగు పారలాడుతూ ఉంటావో పరిస్థితులు ఎలాంటి అయినప్పటికీ కూడా నీవు నీ విశ్వాసంలో తొట్టిల్లిపో, నిరీక్షలోంచి తొలగిపో. నువ్వు ఆయన కొరకు కనిపెట్టి ఎదురు చూస్తూ ఉంటావు. ఆయన నీ వెడలు చేస్తానన్న కార్యాల కొరకు ఎదురు చూస్తావు. చూడండి, యోసేపుని చూసుకోండి. యోసేపు దేవుడిచ్చాడు, నిరీక్షణ కలిగి ఉన్నాడు. కానీ ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నిందలు, అవమానాలు, కానీ ఎక్కడ కూడా తొట్టిల్లిపోలేదండి. పాపానికి అవకాశం ఇవ్వలేదు, పాపానికి దూరంగా పారిపోయాడు. కాబట్టి దేవుడు అనుకున్న కాలంలో తనకి దేవుడు అనుకున్న దర్శనం తన వెడలు నెరవేరిన జరిగిందండి. హల్లెలూయా. మన వెడలు కూడా దేవుడు చెయ్యాలని చూస్తున్నాడు. మనం కూడా పొంగు పారాలవ్వాలని దేవుడు సంతోషిస్తున్నాడు. ఏది ఎక్కడా మనం పొంగాలంటే మన పాత్ర ఖాళీగా ఉండాలి కదా.
మనం నిరీక్షణ కలిగి ఉండాలి కదా. మన పాత్రలోనేమో మన హృదయంలో ఆ ఈ లోకంలో అడ్డమైన చెత్త పెట్టేసుకుంటున్నాం. ఇంకెక్కడ ఈ అడ్డమైన చెత్త ఈ లోకమే పొంగుతుంది తప్ప దేవుడు అనుకున్నది మన మన హృదయంలోంచి పొంగలేకపోతుంది. ఆలోచించండి, దేవుడికి విరోధమైనవి ఉన్నాయా లేవా? లేకపోతే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. నువ్వు దేవుని నందు నిరీక్షణ కలిగి ఉన్నావా? ఇది చాలా సంతోషమైన విషయం. ఇది నువ్వు దేని విషయంలో నిరీక్షణ కలిగి ఉన్నావు? ఒక్కసారి ఆలోచించు. దేని విషయంలో నువ్వు దివారాత్రులు కనిపెడుతున్నావు? నీకు నీవే పరీక్షించు. నువ్వు నిజంగా సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండి నిరీక్షణ కలిగి ఉంటే నీకు నష్టం వచ్చినా, అనేక ఇబ్బందులు ఎదురైనా దాంట్లో నువ్వు కుంగిపోవు, నలిగిపోవు. దేవుడికి స్తోత్రాలు చెప్పుకొని సాగిపోతావు. అది నిజమైన క్రైస్తవుడు లక్షణం. హల్లెలూయా. ఒకవేళ ఇలాగే కానీ ఉంటే కనుక నిన్ను చూసి నేను ఎంతో సంతోషిస్తున్నానని దేవుడు చెప్తాడు. లేదు, నువ్వు ప్రతి సమయంలో కుంగిపోతూ నలిగిపోతూ నాకెందుకు ఇలా జరుగుతుంది అంటే కనుక నిన్ను చూసి దేవుడు ఎంతో దుఃఖపడతాడు. ఆలోచించు, నువ్వు ఎలా ఉన్నావు? నిరీక్షణ కలిగి సంతోషంగా సాగిపోతున్నావా, లేదు దుఃఖముతో అక్కడే ఆగిపోతున్నావా? పరీక్షించుకో. నిన్ను చూసి దేవుడు సంతోషపడుతున్నాడా? దేవుడు నిన్ను చూసి దుఃఖపడుతున్నాడా? నీకు నీవే ఆలోచించి దేవుని సంతోషపెట్టే బిడ్డలుగా ఉంటావా, దేవుని దుఃఖపెట్టే బిడ్డలుగా ఉంటారో పరీక్షించుకోండి. దేవుడు నీతోనే సూటిగా చెప్తున్నాడు ఈరోజు. నువ్వు దేనితో పొంగు పారలాడుతున్నావో నీకు నువ్వే పరీక్షించుకో. నీకు నీ వెడల కార్యాలు జరిగినప్పుడా జరగలేనప్పుడా పరీక్షించుకో. నీకు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఈ సమస్య ఎప్పుడు నాకు నెరవేరుతుంది, ఇలాంటి విషయాల్లో నువ్వు పొంగు పారలాడుతున్నావా? లేదు, నా దేవుడు చూసుకుంటాడు, ఆయన నిన్ను స్తుతించుకుంటానని ఇలాగ ఉన్నావా? ఆలోచించు. తప్పుడు ఆలోచనలు, తప్పుడు తలంపులు తప్పుడుగా మనం అనుకోకూడదు. అలాంటి అనుకోని ఉంటే కనుక ఈ రోజే ప్రభు పాదాల చెంతకు చేరి నీవు దేని విషయంలో నిరీక్షణ కలుగున్నావో దేవుడి చెంతకు చేరి ఒప్పుకొని అలాంటివన్నీ విడిచిపెట్టి దేవుడి విషయంలోనూ నిరీక్షణ కలుగుండు, పరిశుద్ధాత్మ విషయంలో నిరీక్షణ కలుగుండు, ఆయన శక్తిని పొందుకో. విశ్వాసమైన కర్త ఆయన నందు నువ్వు నివసించు. ఆయన నీ అన్నిటినీ కూడా కొనసాగిస్తాడు. ఆయన నీకు వాగ్దానం ఇస్తున్నాడు. దేంట్లో సంతోషంలో ఆనందంలో నీకు నిత్యముగా అనుగ్రహిస్తానని. మరి ఇంతకంటే ఏం కావాలి మనకండి? దేని విషయంలో నిరీక్షణ కలిగి ఓరుగా పరితపిస్తూ ఉంటున్నాం? ఆలోచించండి. నీకు వ్యతిరేకమైన విషయాలు జరిగినప్పుడు దేవుని స్తుతించు. నీకు నష్టాలు జరిగినప్పుడు అధికంగా ఇంకా స్తుతించు. నీకు ఎలాగున్నప్పటికీ కూడా దేవుని స్తుతించుకుంటూ ఆయన కృతజ్ఞతలు చెల్లించుకుంటూ నువ్వు సాగిపోతే నువ్వు వద్దన్నా దీవించబడతావు. ఎందుకంటే దేవుడు అనుకున్న ప్రణాళికలకు నువ్వు నడుస్తున్నావు కాబట్టి.
దేవుడు అనుకున్న ప్రణాళికలో నువ్వు నడిస్తే దేవుడే నిన్ను దీవిస్తాడు, దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడండి. దేవుడు దీవిస్తే ఆపడం తరం ఎవరో కదండి. దేవుడి నీ వెడలన్నీ ఆపితే తెరవడం ఎవరి తరం కదండి. ఆలోచించు. నువ్వు దేవుడి వైపు నిరీక్షించి ఆయన స్తుతిస్తూ ఆయనలో నువ్వు సాగిపోతే దేవుడు నీ వెడల దాచిపెట్టిన బహుమానాలన్నీ నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. లేదు, ఈ లోకంలో నేనే పొందుకోవాలి, నేనే ప్రయాసపడాలనుకుంటే నష్టాలు, దుఃఖాలు, కష్టాలు, కన్నీళ్లు తప్ప ఏమీ ప్రతిఫలం ఉండదు. నీకు నీవే పరీక్షించుకొని దేవుడి చిత్తానుసారంగా నడుచుకొని ఆయన సంతోషపెట్టే బిడ్డలుగా ఆయన నందు నిరీక్షణ కలిగి ఉందామా? సొంత కష్టాలు కొని తెచ్చుకుందామా? సొంత పనులు చేసుకుంటూ ఇన్ని రోజులు అలా చేసి దుఃఖపడుతూ ఉన్నావేమో. నీ సొంత దిక్కు చూడండి. దావీదు దేవుడికి ఎప్పుడూ హృదయానుసారంగానే ఉన్నాడండి. కానీ దావీదు అనేక సార్లు ఏ ఎక్కడ కూడా వెళ్ళలేదు. కానీ తను పాపం చేసిన తర్వాత ఎంతగానో దుఃఖపడ్డాడంట. ఎంత దుఃఖపడ్డాడంటే తన పరుపు తేలిపోయినంతగా. అంత దుఃఖం ఎందుకు వచ్చింది? దేవుని దుఃఖపెట్టాడు, తప్పు చేశాడు. మనలో కూడా తప్పులు ఉంటాయి. ఆ తప్పులు దుఃఖముతో విడిచిపెట్టి దేవుడి చెంతకి చేరితే మనం సంతోషగానంగా ఉంటామండి. హల్లెలూయా. తప్పులు చేసుకుంటూ దేవుడి నందు నిరీక్షణ కలిగి ఉండడం అది తగని పని. అది ఎందుకంటే మీకు ఎలా చెప్పాలి, ఉరుతాడు మెడకేసుకుని ఎంత దూరం అని పరిగెడతాం? తప్పులు మనం మనం కప్పుకొని తిరిగితే ఉడుతాడుతో సమానం, బిగువుకు తప్పదు. కాబట్టి తప్పులు విడిచిపెడదాం, ఆ ఉడుతాడు మెడలోంచి తొలగించుకుందాం, ఫ్రీగా సంతోషంగా స్వతంత్రులుగా జీవిందాం, స్వతంత్రులుగా ఆయన నందు నిరీక్షణ కలిగి ఉందాం. ఆయన మన కొరకు సిద్ధపరిచిని పొందుకుందాం. ఆయన నందు ఎల్లప్పుడూ సంతోషంగా ఉందాం. లోకములో సంతోషం కొద్దిసేపు నీకు ఉండొచ్చు, తర్వాత చూడు నువ్వే ఒక్కరోజు దేవుడు నీకు సాయం చేస్తున్నాడు. ఒకరోజు నువ్వేం చేయాలో చెయ్యి, దాంట్లో సంతోషం ఉందా? నిత్య సంతోషం దేవుళ్ళో ఉందో నీకు నీవే పరీక్షించుకో. ఎన్ని రోజులు దేవుని దుఃఖపెట్టావో సంతోషపెట్టావో పరీక్షించుకొని సరి చేసుకుని ఆయన నందు పొంగు పారలావు నిరీక్షణ కలుగును. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనకందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.